హాయ్ అండి. మూడు కోట్లతో దొరికిన సబ్ రిజిస్టర్, రాష్ట్రమంతా షాక్ అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలోని పలు కీలక అధికారులు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో పట్టుబడిన అధికారుల నివాసంలో సోదాలు నిర్వహించగా ఎవరూ ఊహించని రీతిలో నోట్ల కట్టలు, ఆస్తులు బయటపడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కొద్ది రోజుల క్రితం సబ్ రిజిస్టర్ తస్లిమా లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది. దీంతో సబ్ రిజిస్టర్ తస్లిమా మహమ్మద్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. హనుమకొండలోని ఆమె ఇంటితో పాటు సూర్యాపేటలో నివాసం ఉంటున్న తస్లిమా భర్త ఇంట్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్లో ఆమెకు పలు ప్రాంతాల్లో భవనాలు, రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. కాగా సబ్ రిజిస్టర్ తస్లిమా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ మంత్రి సీతక్క ఫాలోవర్గా, సమాజ సేవకురాలుగా పేరుగాంచింది. అలాగే సర్వ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఈ క్రమంలో ఆమె లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడడం సంచలనంగా మారింది.